వెస్టిండీస్లో జరిగిన టీ20 వరల్డ్ కప్ను గెలుచుకుని ఛాంపియన్గా నిలిచిన భారత జట్టు ఇప్పుడు మరో సిరీస్కి సిద్ధమైంది. జింబాబ్వే పర్యటనకు భారత యువ జట్టు రెడీ అయింది. కానీ టీ20 వరల్డ్ కప్లో ఆడిన సీనియర్ ప్లేయర్స్ అందరికీ ఈ సిరీస్లో రెస్ట్ ఇచ్చారు. కేవలం sanju samsn, jaiswal, shivam dube మాత్రమే వరల్డ్ కప్లో ఆడిన ప్లేయర్స్. జింబాబ్వేతో టీమిండియా 5 టీ20 మ్యాచ్లు ఆడనుంది. దీంట్లో భాగంగా మొదటి టీ20 మ్యాచ్ జూలై 6న హరారేలో జరగనుంది. హరారే స్పోర్ట్స్ క్లబ్ మైదానంలో సాయంత్రం 4 గంటలకు ఈ మ్యాచ్ స్టార్ట్ కానుంది. ఇక టీమిండియాకు స్టార్ ఓపెనర్ shubaman gill captaincy చేస్తున్నారు. ఈ సిరీస్తో సక్సెస్ఫుల్ కెప్టెన్ అనిపించుకోవాలని గిల్ ఆశపడుతున్నాడు. జింబాబ్వేతో జరిగే మొదటి టీ20 మ్యాచ్కు టీమిండియా తొలి జట్టును చూస్తే shubaman gill, jaiswal, sanju samsn, abhishek sharma, Ruturaj Gaikwad, shivam dube, rinku singh, Mukesh Kumar, Ravi Bishnoi, Avesh Khan, Washington Sundar తుది జట్టులో ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే టీమిండియా మొదట బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. ఇటీవల కాలంలో టీమిండియా మంచి ఫామ్లో ఉంది. యువ ఆటగాళ్లంతా పరుగుల వరద పారిస్తున్నారు. ఇక ఇండియాకు ఆడిన ప్లేయర్స్తో పాటు ఐపీఎల్లో రాణించిన ప్లేయర్స్ కూడా ఈ సిరీస్లో అవకాశం దొరికింది. కాబట్టి team India captain shubaman gill toss గెలిస్తే మొదట బ్యాటింగ్ ఎంచుకుని భారీ స్కోర్ చేయాలని భావిస్తున్నారు. టార్గెట్ భారీగా ఉంటే తర్వాత జింబాబ్వేని బౌలింగ్లో కట్టడి చేయొచ్చు. ఈ సిరీస్లో టీమిండియా హాట్ ఫేవరెట్గా కనిపిస్తుంది. బ్యాటింగ్, బౌలింగ్లో పటిష్టంగా కనిపిస్తుంది. పైగా టీ20 వరల్డ్ కప్ ఛాంపియన్ అనే ట్యాగ్తో ఈ సిరీస్లో ఆడబోతుంది. కాబట్టి టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత భారత జట్టు ఆడుతున్న మొట్టమొదటి సిరీస్, అందులోనూ మొట్టమొదటి మ్యాచ్ కాబట్టి ఫస్ట్ మ్యాచ్లోనే విజయం సాధించి సిరీస్ కొట్టాలని యువ భారత జట్టు భావిస్తుంది. ఇక ఈ మ్యాచ్లో jaiswal, sanju samsn కీలకం కానున్నారు. వీరిద్దరు టీ20 వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళిద్దరికి తుది జట్టులో స్థానం వస్తుందని ఫ్యాన్స్ అంతా భావించారు. కానీ ఫ్యాన్స్కి షాక్ ఇస్తూ కెప్టెన్ రోహిత్ శర్మ ఒక్క మ్యాచ్లో కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. చివరికి ఒక్క మ్యాచ్లో కూడా ఆడకుండా టీ20 వరల్డ్ కప్ని ముగించారు. కాబట్టి ఈ సిరీస్తో మళ్ళీ వాళ్ళ సత్తా ఏంటో నిరూపించుకోవాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఓపెనర్ jaiswal విధ్వంసకర ప్లేయర్. పవర్ ప్లేలోనే భారీగా స్కోర్ చేయగలడు. మొదటి మ్యాచ్లో shubaman gill అలాగే jaiswal ఓపెనర్స్గా బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. ఇక తన ఫామ్ని jaiswal ఎలా చూపిస్తాడన్నది చూడాలి. ఇక గిల్ కూడా కెప్టెన్సీ భారంతో పాటు ఓపెనర్గా రాణించాలి. గత ఐపీఎల్లో అతను అంతగా రాణించలేదు కాబట్టి ఫామ్లోకి రావడానికి గిల్కి ఇది ఒక మంచి అవకాశం కూడా. ఇక సంజు తన బ్యాటింగ్ సత్తా ఏంటో ప్రపంచానికి చూపించాలి. సీనియర్లు రిటైర్ అయిన నేపథ్యంలో ఇక మీదట సంజుకి వరుసగా ఛాన్సులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యువ ప్లేయర్స్ కాదని సంజు వరుసగా అవకాశాలు సంపాదించుకోవాలంటే ఈ సిరీస్లో తప్పకుండా రాణించాలి. అలాగే ఐపీఎల్లో అద్భుత ప్రదర్శన చేసిన ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ abhishek sharma కూడా ఈ సిరీస్ ఎంతో ముఖ్యమైనది. మొదటిసారి టీమిండియాకి ఆడుతుండటంతో ఈ ప్లేయర్ ఎలాంటి ప్రతిభ చూపిస్తాడన్నది చూడాలి. rinku singh, shivam dube కూడా ఈ సిరీస్ కీలకం కానున్నారు. మరి జింబాబ్వే మీద మొదటి మ్యాచ్లోనే టీమిండియా విజయం సాధించి 5 మ్యాచ్ల సిరీస్లో ముందడుగు వేస్తుందా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.